ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వాస్తు విషయం వచ్చేసి, ఈశాన్యంలో పిల్లరు తప్పకుండా వేయాలా, అది వేయకపోతే మనకు ఏం జరుగుతుంది, ఒకవేళ మనం ఈశాన్యంలో పార్కింగ్ కోసం అంటే కారు వదులుకోవడం కోసం ఈశాన్యం రూము స్లాబ్ లేకుండా ఊరికే ఓపెన్గా పెట్టి ఆగ్నేయం పెంచుకునే విధంగా మనం రూమ్ వేసుకోవచ్చా అని ఒక మిత్రుడు అడిగిన ప్రశ్న ఇది. దీనికి ఈరోజు మనం చక్కటి సమాధానం చెప్తానికి ట్రై చేస్తాను నేను. మనము ఎప్పుడైనా సరే ఒక ఇల్లు నిర్మించేటప్పుడు ఈ విధంగా ఇల్లు అనుకుంటే, ఇది తూర్పు అనుకుంటే దక్షిణము, పడమర, ఉత్తరం ఈ విధంగా ఉన్నప్పుడు ఇది ఏం చేస్తారంటే ఈ విధంగా కార్ పార్కింగ్ కోసమని ఈ విధంగా వదులుతారు. ఇట్లా వదిలేసి ఇది కిచెన్గా చేసుకుంటారు. ఇది ఇలా చేసేసి ఇవి రెండు బెడ్రూమ్లు, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఈ విధంగా చేసుకుంటారు. ఈ మధ్యలో అంతా హాల్ పెట్టుకుంటారు, ఇక్కడ డోర్ పెట్టుకుంటారు. వీళ్ళు ఏమనుకుంటారు, ఇంకా మా ఇల్లు చాలా అందంగా ఉంది, చాలా చక్కగా ఉంది, మాకు కారు వదులుకోవడానికి కూడా మాకు ప్లేస్ ఉంది కాబట్టి మేము చాలా చక్కగా కట్టుకున్నామని ఫీల్ అవుతూ ఉంటారు. ఇది చాలా చాలా తప్పండి. ఎప్పుడు కూడా మీరు అంటే చిన్న స్థలంలో ఇల్లు కట్టుకొని ఇలా కార్ పార్కింగ్ కోసం మీరు ఈశాన్యంలో ఇలా రూమ్ లేకోకుండా మీరు ఎప్పుడైతే ఇల్లు కడతారో ఖచ్చితంగా మీరు అనుకున్నది మేము బాగా కట్టామనుకు అని మీరు అనుకోవచ్చు, కానీ అది చాలా అవివేకమని నేను చెప్తానండి. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే మనం ఈ విధంగా కార్ పార్కింగ్ కోసమని ఈ విధంగా ఇక్కడ ఈ ఈశాన్యం తగ్గించి ఇలా ఆగ్నేయం రూము పెంచి మనము ఇంటిని నిర్మించుకుంటామో అప్పుడే మనకు ఈశాన్య లోపం ఏర్పడుతుందండి. అంటే ఈశాన్యం కట్ అయిన విధంగా మనకు ఈశాన్య దోషాలు వెంటాడుతూ ఉంటాయండి. వారిని ఖచ్చితంగా వాళ్ళ యొక్క అభివృద్ధి, వాళ్ళ డెవలప్మెంట్ ఇక్కడి నుంచినే ఆగిపోవడం ప్రారంభమవుతుందండి. ఇది చాలా మందికి తెలియకపోవచ్చు, అంటే ఎందుకంటే చిన్న స్థలాలు కదా, ఇలా కట్టుకుంటే ఏమవుతుందిలేండి అని అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇలా మాత్రం ఎప్పుడు కూడా ఆలోచించకండి. మీరు ఏమైనా సరే మీరు కార్ పార్కింగ్ పెట్టుకోండి, ఏదైనా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. దీనికంటూ కొన్ని నియమాలను పాటించి మీరు ఇల్లు కట్టుకోండి, ఇబ్బంది లేదు. అంతేగాని ఈ విధంగా ఈ రూమ్ పెంచుతూ ఇలా ఈశాన్యంలో డోర్ పెట్టేసి ఈ డోర్కి ఎదురుగా కారు వదులుకొని ఈ కార్ పార్కింగ్ కోసం చేసుకున్నామని చాలా ఇలా మాత్రం మీరు ఫీల్ అయ్యి ఆనందంగా ఉంటామనుకోవడం మాత్రం అబద్ధమని నేను చెప్తానండి. కాబట్టి దీనికి ఏం చేస్తారంటే, సరే మీరు అలాగే ఇల్లు కట్టుకోండి, ఇలా ఈశాన్యం తగ్గించేసి ఆగ్నేయం పెంచుకొని ఇలానే కట్టుకోండి. కానీ దీనికి ప్యారలల్ గా ఒక చిన్న ఈ విధంగా ఇక్కడ ఒక పిల్లర్ పెట్టేసి, ఈశాన్యంలో ఒక పిల్లర్ పెట్టేసి దీనికి ప్యారలల్ గా ఒక గోడ, అంటే గోడ ఎంత, ఇక్కడ ఉత్తరంలో ఒక 2 లేదా 3 ఫీట్, అంటే ఒక 2-3 అడుగులు ఇలా గోడను ఏకంగా ఇలా మన ఇంటికి ఈ విధంగా కట్టండి, ఇలా కట్టుకోండి. ఇక్కడ మాత్రం మీరు కార్ పార్కింగ్ కోసం టోటల్ గా ఈ విధంగా కొంచెం కార్నర్ ఇచ్చేసి ఈ విధంగా మీరు కారు వదులుకోండి, అప్పుడు ఇబ్బంది లేదు. మీరు స్లాబ్ మాత్రం టోటల్ గా ఇలా చతురస్రంగా మీ ఇంటి యొక్క స్లాబ్ అనేది స్క్వేర్ లో చతురస్రంగా వచ్చే విధంగా మాత్రమే మీరు స్లాబ్ వేసుకోండి. అలా కాకోకుండా ఇలా ఎల్లాకారంలో స్లాబ్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈశాన్యం అనేది లెస్ అవుతుందండి. ఈశాన్యం లెస్ అయితే ఏముంటుందండి, సర్వం పోయినట్లే మనకు. కాబట్టి ఈ విధంగా మీరు కార్ పార్కింగే పెట్టుకోండి, కానీ ఇక్కడ ఈశాన్యంలో పిల్లర్ వేసి దీనికి ప్యారలల్ గా మాత్రమే పైన స్లాబ్ వేసుకోండి. అలాగే ఈ మనము ఎప్పుడైనా సరే ఈ విధంగా ఈ ఉత్తర ఈశాన్యం నుంచి అంటే ఈ సింహద్వారం ఉత్తరం గోడ ఏదైతే ఉంటుందో ఈ ఉత్తర ఈశాన్యం గోడ నుంచి ఈ పిల్లర్కు ఒక ప్యారలల్ గా 2-3 అడుగులు గోడ కట్టుకొని ఇక్కడ గ్రిల్ అన్న పెట్టుకొని ఏమైనా పెట్టుకొని ఆ గోడ పైన ఇబ్బంది లేదు. ఇలా మాత్రం మీరు వెళ్ళే విధంగా ఇంట్లోకి నడకలు సాగించకండి, ఈ విధంగా మాత్రం చేయకండి. కాబట్టి ఇలా ఒక డమ్మీ పిల్లర్ కానీ ఏదైనా సరే ఇప్పటికి కట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ఒక డమ్మీ పిల్లర్ వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది ఏం లేదు. అది తాపీ మేస్త్రీలకి వాళ్ళకి అవగాహన ఉంటుంది ఏ విధంగా ఇక్కడ పిల్లర్ వేయాలి. దీనికి పిల్లర్ వేసి ఈ విధంగా మొత్తం స్లాబ్ ఈ విధంగా తీసుకొస్తే అప్పుడు మీరు ఈ ఈశాన్యం లేస్ నుంచి బయటపడతారండి. ఈ విధంగా చేసుకోండి. అలా కాకుండా ఇలా మాత్రం మీరు ఓపెన్ పెట్టి మాత్రం ఇల్లు కట్టుకున్నారంటే తొందరలోనే ఆ ఇల్లు మీరు వదిలేయాలి లేక అమ్మేయాలి. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుందండి. కాబట్టి ఈ విధంగా మాత్రం ఇల్లు నిర్మించుకోవద్దండి. ఇలా కట్టుకొని ఇక్కడ పిల్లర్ వేసుకొని ఈ విధంగా స్లాబ్ టోటల్ గా తీసుకొని ఇలా చేయండి. అప్పుడు 100% మీకు వాస్తుకు ఇల్లు ఉంటుందండి. అందులో ఉన్నంత కాలం మీరు సంతోషంగా ఆనందంగా ఉంటారని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank You.